పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రాలు. భూమిని ఆకాశమును అందలి సమస్తమును తమరు సృజించిన వారై మానక నిత్యము మా ఎడల కృపను విస్తరింప చేస్తున్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. మా కొరకు మా ప్రభు అయిన యేసుని లోకానికి పంపించినందుకు మీకు స్తోత్రాలు. ప్రియ తండ్రి, విధేయత కలిగిన వారమై మీ ఆజ్ఞ అనుసరించడానికి కావలసిన మనసును మాకు అనుగ్రహించండి. మా ప్రభు ద్వారా మీరు చేసినటువంటి ఉపకారమును మరవక మీరు మాకు అనుగ్రహించినటువంటి రక్షణను కొనసాగించుకోవటానికి, రక్షణలో నిలిచి ఉండటానికి, మా ప్రభు ప్రత్యక్షమయ్యేంత వరకు నమ్మకంగా బ్రతకగలగటానికి, ఈ దేహంలో నిల్చున్నంతకాలం మీ నీతి నియమాలు జరిగించడానికి మా ఎడల మీరు దయ చూపించండి. ఇప్పుడు కాల సమయాలు మీరు మాకు అనుగ్రహించి మా ఎడల మీరు మేలు చేయవలసిందిగా బ్రతిమాలుకుంటూ ఈ విన్నపంలో కృతజ్ఞతలు మా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మీకు సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని యొక్క మాటల చేత మనము ఆదరించబడటము, హెచ్చరించబడటము, దేవుడు తన గ్రంథంలో రాయించినటువంటి విషయాలను బట్టి మన జీవితాన్ని మలుచుకోవటం అనేది అవసరమై ఉంటుంది. ఆదిమ సంఘము వారి దృష్టి, లక్ష్యము ఎలాగనుందో నేడు ఆయా స్థానిక సంఘములుగా ఏర్పడినటువంటి వారి యొక్క దృష్టి, లక్ష్యములు ఎలాగున్నాయో ఆలోచించేయాలి. తొలినాళ్ళలో సంఘము భూమి మీద స్థాపించబడినటువంటి దినాలలో మనుషుల యొక్క నడవడి అద్భుతంగా ఉండేది. వారు ఏం చేసేవారంటే సహవాసంలో ఎవరైతే సువార్త వినిపించబడి ప్రభువైన యేసుక్రీస్తు యొక్క నామములోనికి బాప్తిసం పొందారో, పొందిన వారి మధ్య సహవాసం ఉండే ఉండేది. అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయంలో అపోస్తులైన పేతురు ఆయా స్థలాల నుంచి విచ్చేసినటువంటి ఆనాడు ఉన్నటువంటి దేవుని ప్రజలైనటువంటి వారితో, ఇశ్రాయేలీయులతో ప్రభువైన యేసును గూర్చినటువంటి సంగతులు తెలియచేసిన తర్వాత వారు ఎలాగో అడుగుతారు. అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయము ముప్పై ఏడో వచనంలో, వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకొని, సహోదరులారా, మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడగగా, పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరమును పొందుదురు. సంగతులు వినిపించబడ్డాయి పేతురు చేత. దేవుని యొక్క సందేశం వినిపించబడినప్పుడు నిజంగా యథార్థమైనటువంటి భక్తిని కొనసాగించాలి అనుకునే మనుషులు తమ హృదయంలో నొచ్చుకుంటారు, పొడవబడతారు. తమ తప్పిదము వారికి తెలియచేయబడినప్పుడు వెంటనే పశ్చాత్తాపపడటం ఏంటి, పరిష్కారం ఏమిటి అనే దాని మీద ఆలోచన చేస్తారు. కాబట్టి మీరు దుష్టుల చేత సిలువ వేసి చంపారు అని ఎప్పుడైతే పేతురు వారితో సంగతులు మాట్లాడుకుంటూ వచ్చాడో, ఆవేశము కోపమును చూపించకుండా భక్తిపరుని యొక్క లక్షణం దేవుని సందేశానికి తాము చేసిన తప్పిదమునకు వెంటనే స్పందన, మేమేం చేయాలి? కాబట్టి దిద్దుబాటు ప్రేమించే వారి యొక్క మనసు ఎలాగుంటుందంటే, మేము ఏం చేయాలి చేసిన తప్పిదమునకు దాన్ని సరి చేసుకోవటానికి అని అడిగేటువంటి భావన ఉంటుంది. అడిగేశారంట ఆ రోజున. వారు అడిగిన దానికి పాప క్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామములోనికి బాప్తీసం పొందండి అని అన్నాడు.
ఎందరైతే ఈ మాటలు అంగీకరించారో అంగీకరించినటువంటి ప్రతివాడును ప్రభువైన యేసుక్రీస్తు యొక్క నామములోనికి బాప్తీసం పొందారు. బాప్తీసం పొందినవాడు బాప్తీసం పొందిన దానిని బట్టి తాను ఎలాగూ బ్రతకవలసిన వాడై ఉంటాడో అప్పటి నుంచి తన జీవితం అనేది కొనసాగించబడుతుంది. అందువలన రక్షించబడి రక్షించబడిన తర్వాత జీవితాలు ఎలాగుండాలి అనే నేడున్నటువంటి స్థానిక సంఘాలలో ఉన్నటువంటి ప్రజలకి దృష్టి లేదు. రక్షించబడినటువంటి మనుషుడికి బోధయందు నిల్చుండాలనేటువంటి దృష్టి ఒకటి ఉండాలి. తండ్రి అయిన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తుకు అప్పగించినటువంటి బోధ యోహాను సువార్త ఏడో అధ్యాయంలో రక్షించబడినటువంటి మనుషులు తమకు అప్పగించబడినటువంటి బోధ విషయంలో బోధలో నిల్చుంటారు. ఈ బోధ దేవుడు క్రీస్తు ప్రభుకి అప్పగించాడు. అపోస్తుల యోహాను సువార్త ఏడో అధ్యాయము పద్నాలుగు నుంచి రాయబడినటువంటి సంగతులు చదువుదాం. సగము పండగైనప్పుడు యేసు దేవాలయంలోనికి వెళ్ళి బోధించుచుండెను. యూదులు అందుకు ఆశ్చర్యపడి, చదువుకొనని ఇతనికి ఈ పాండిత్యం ఎట్లు వచ్చినని చెప్పుకొనిరి. అందుకు యేసు, నేను చేయు బోధ నాది కాదు, నన్ను పంపిన వానిదే. అందువలన మనుషులు బోధ యందు నిలిచి ఉండాలా? నువ్వు రక్షించబడ్డావా? మనం రక్షించబడితే రక్షించబడినటువంటి మనుషుడు బోధలో నిలిచి ఉండాలి. ఎక్కడి నుంచి అప్పగించబడిన బోధ? దేవుడు క్రీస్తు ప్రభుకి అప్పగించిన బోధ, ప్రభువైన యేసు అపోస్తులకు అప్పగించిన బోధ. కాబట్టి నేను రక్షించబడ్డాను, నాకు తోచినట్టుగా బ్రతుకుతా, నాకు ఇష్టం వచ్చినట్టుగా తిరుగుతా అనేది అపోస్తుల బోధ నుంచి పుట్టినటువంటి విశ్వాసానికి సంబంధించింది కాదు అది. యోహాను సువార్త పదిహేడో అధ్యాయంలో రక్షించబడింది సువార్త ప్రకారం అయితే అపోస్తుల యొక్క బోధను అనుసరించి ప్రకటించబడినటువంటి సువార్త ప్రకారం అయితే రక్షించబడినటువంటి మనుషుడు తన రక్షణకు కారణమైనటువంటి అపోస్తుల యొక్క బోధ బోధలో నిల్చుండాలి. ఈ బోధ దేవుని యొద్ద నుండి క్రీస్తు ప్రభుకి అప్పగించబడింది. ప్రభువైన యేసు ఎవరికి అప్పగించాడంటే ఇలాగ రాయబడి ఉంటుంది. యోహాను సువార్త పదిహేడో అధ్యాయము పదిహేడో అధ్యాయము ఆరో వచనంలో, లోకము నుండి నీవు నాకు అనుగ్రహించిన మనుషులకు నీ నామమును ప్రత్యక్షపరిచితిని, వారు నీ వారై ఉండిరి, నీవు వారిని నాకు అనుగ్రహించితివి, వారు నీ వాక్యము గైకొని ఉన్నారు. అందువలన ప్రభువైన యేసు తెలియచేస్తున్నటువంటి సంగతి, నీ వాక్యమును వారికి అనుగ్రహించింది. తండ్రి అయిన దేవుని యొద్ద నుండి విన్నటువంటి బోధ, అప్పగించబడిన బోధ, ఈ బోధని ప్రభువైన యేసు అపోస్తులకు అప్పగించాడు. కాబట్టి అపోస్తుల నోట రక్షణార్థమైనటువంటి సంగతులు వినిపించబడినప్పుడు ఆ మాటలు విన్నటువంటి మనుషుడు పాప క్షమాపణ నిమిత్తము క్రీస్తు యేసులోనికి బాప్తీసం పొందితే ఆ మనుషుడు అపోస్తుల బోధలో నిలిచి ఉండాలి. రక్షించబడినటువంటి వారు తప్పకుండా తాము ఎరగవలసినటువంటి సంగతి. లోకమందు అనేకులు బోధ విరివిగా ఉంది. ప్రతి వాళ్ళు బోధకులే, ప్రతి వాళ్ళు బోధ చేయటానికి, బోధించటానికి నేడున్నటువంటి లోకమందు విరివిగా ఉన్నారు. సమస్య ఏంటంటేను, బోధించే ఆ మనుషుడు అపోస్తుల యొక్క బోధలో నిల్చున్నటువంటి మనుషుడా కాదా? అపోస్తుల యొక్క బోధ ప్రకారము బోధించుటకు అప్పగించబడిన వాడా కాదా? అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయము నలభై రెండో వచనంలో ఈ మాట మాటి మాటికి చదువుతుంటాం. అనేక సమయాల్లో, అనేక సందర్భాల్లో మనం చదివి చూస్తున్నటువంటి సంగతి. కాబట్టి చదవటానికి చదివేస్తున్నాం కానీ దాని మూలాలు పట్టుకునే మనుషులు లేరు. రక్షించబడ్డావా? అపోస్తుల బోధ విని రక్షించబడ్డావా? రైట్, రక్షించబడ్డావు అనుకో, రక్షించబడినటువంటి నీవు బోధలో నిలిచి ఉండాలి.
అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయం నలభై రెండో వచనంలో వీరు అపోస్తుల బోధ ఎందును. కాబట్టి బోధలో నిల్చుండుకోకుండా, ఆ బోధలో నిల్చున్నటువంటి మనుషులతో సహవాసం చేయకుండా, నీకు సహవాసం ఉండదు, నేను రక్షించబడ్డా. కాబట్టి మనుషుడు సహవాసం ఒకచాట, సభ్యత్వం ఒకచాట, లేదంటే తను ఆరాధన చేసేది మరొకసాట. ఇది అపోస్తుల బోధకు సంబంధించినటువంటి విశ్వాసం కాదు ఇది. అందువలన తొలినాళ్ళలో ఉన్నటువంటి మనుషుల నుంచి, భక్తి పరుల నుంచి నేడు ఉన్నటువంటి ప్రభు సంఘాల్లో ఉన్నటువంటి ప్రతి వారము విషయాలు తేటగా చూడటము, వారి యొక్క నమూనాలో నడుచుకోవటం అనేది అవసరం. నేడు గురుడిగా వెళితే క్రీస్తు ప్రభు యొక్క సంఘంలో తమ రక్షించబడినటువంటి స్థితిని పోగొట్టుకొని ఉన్నట్టుగా పోగొట్టుకొని ఉన్నట్టుగా భ్రమలో బ్రతికేటువంటి మనుషులుగా ఉంటాం. భక్తి లేకోకుండా భక్తిహీనుడిగా ఉండి భక్తి పరుడుగా అన్నట్టుగా, దేవుని యొక్క నీతిని జరిగించుకోకుండా స్వనీతిని స్థాపించేటువంటి మనుషుడిగా ఉండేవాడు భ్రమలో బ్రతుకుతుంటాడు అన్నమాట. ఒకరోజు సంసోను ఎలాగైతే భ్రమలో బ్రతికాడో, యెహోవా తనకు తోడుగానే ఉన్నాడనేటువంటి భ్రమ విరజిమ్ముకున్నాడు అనమాట. తల లేచి చూసేసరికి మొత్తం బోడిగుండు అయిపోయాడు. సమస్య అది. కాబట్టి నేడున్నటువంటి స్థానిక సంఘాల్లో ఉన్నటువంటి నువ్వు ఎక్కడైనా స్థానిక సంఘ సభ్యుడివై ఉంటే, ఏ స్థలంలో ఉంటే ఆ స్థలంలో నీ సహవాసం అసలు వారితో ఉందా లేదా, అక్కడ ఉన్నటువంటి సహోదరులతో సహోదరులతో నీకు సంబంధం లేకోకుండా, వారితో సత్సంబంధాలు లేకోకుండా, ఒకవేళ ఆ బోధలో నిల్చుండకుండా నువ్వు ఏది చాటుకుంటున్నా ఏది చేస్తున్నా అది దేవుడు పరిగణిస్తాడో లేడో ఎవరైనా సరే పరిశీలించుకోవాల్సిన వారమై ఉంటాం. అందువలన నేడున్నటువంటి స్థానిక సంఘాల్లో మనుషులు భక్తిని నేర్చుకోవాలి ఫస్ట్. భక్తిని, విశ్వాసమును, నీతిని, సమాధానమును వీటిని చేపట్టడం ఎలాగుంటుందో ఆ జీవితాన్ని అవలంబిస్తే శ్రేష్టమైనటువంటి బ్రతుకులు ఉంటాయి.
భక్తిని వదిలేసి వేరే దాని మీద మరొక దాని మీద మనుషులు తమ దృష్టిని మళ్లించినప్పుడు నిజంగా క్రీస్తు ప్రభువుని ఆశ్రయించి దేవుని యందు విశ్వాసం ఉంచి ఎటువంటి ఫలం లేకోకుండా అయిపోతాయి బ్రతుకులు. అందువలన క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచిన వారైతే, పాప క్షమాపణ నిమిత్తము బాప్తీసం పొందిన వారమై ఉన్నట్లయితే మొట్టమొదటిగా అపోస్తుల యొక్క బోధ, ఆ బోధను అనుసరిస్తున్నటువంటి ప్రజలతో సహవాసం, ఇది మనకు అవసరమై ఉంటుంది. అలాగే ఉండటానికి మనలో ప్రతి వారము తప్పక ఈ విషయాల్లో పట్టించుకొని అలాగ బ్రతకటానికి ఆలోచన చేయాలని, మీరు పొందినటువంటి రక్షణను నిర్లక్ష్యం చేయొద్దు. అంతము వరకు నమ్మకంగా ఉండటము, ప్రభు ప్రత్యక్షమయ్యేంత వరకు మన విశ్వాసాన్ని కాపాడుకోవటము, దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఆయుష్కాలంలో ఆయుష్కాలం అంతయు కూడా ఈ పరుగు కడముట్టించేంత వరకు మనము నీతిని, దేవుని నీతిని జరిగించే వారుగా ఉండటం అనేది అవసరమై ఉంటుందని మీకు ప్రేమతో మనం చేస్తూ ముగించేస్తాం. వందనములు.